హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. సాధారణంగా చాలామంది ఆలయాలకు తరచూ వెళ్తూ ఉంటారు. అయితే కొంతమంది దేవాలయం నుండి ఇంటికి తిరిగి వచ్చాక తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం గుడి నుంచి ఇంటికి వచ్చాక పొరపాటున కూడా చేయకూడని తప్పులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకునే ముందు ఒక లైక్ కొట్టి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. దేవాలయం నుంచి ఇంటికి వచ్చిన వెంటనే స్నానం చేయకూడదు. స్నానం చేయడం వల్ల పాజిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. ఆలయంలోకి ప్రవేశించగానే ఆలయంలోని పాజిటివ్ ఎనర్జీ మన శరీరం నందు చేరుతుంది. మన శరీరం మరియు మనస్సుపై ఉన్న ప్రతికూలత తొలగిపోతుంది. పాజిటివ్ ఎనర్జీతో ఇంటికి వచ్చి వెంటనే స్నానం చేస్తే ఆ పాజిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. పవిత్రమైన ఆలయం నుండి తిరిగి వచ్చి స్నానం చేస్తే ఆ పవిత్రత పుణ్యము పోతుందని నమ్మకం. గుడిలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తినాలి. ఆ ప్రసాదాన్ని ఇంటికి వచ్చే దారిలో కానీ ఇంటి వద్ద తినకూడదు. గుడి నుంచి ఇంటికి తిరిగి వచ్చిన తరువాత కొందరు కాళ్ళను కడుక్కుంటారు. అయితే గుడి నుంచి ఇంటికి రాగానే వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. ఒక నిమిషం పాటు ఇంటి లోపల కూర్చోవాలి. తరువాత ఇంట్లో నుంచి అన్ని గదుల్లోకి ప్రవేశించాలి. ఆలయ స్వచ్ఛతను ఇంటిలోని అన్ని భాగాలకు విస్తరించిన తరువాత కాళ్ళను శుభ్రం చేసుకోవాలి. చాలామంది గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చే దారిలో మాంసాహారాన్ని ఇంటికి తీసుకువెళ్ళి తింటారు. కానీ గుడిని దర్శించుకున్న రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని తినకూడదు. చాలామంది దేవుడి దర్శనం తర్వాత గుడిలో కూర్చోకుండా వచ్చేస్తారు. కానీ అలా చేయకూడదు. కనీసం 2 నిమిషాలన్నా గుడిలో స్థిరంగా కూర్చోవాలి. చాలామంది దేవునికి ప్రసాదం సమర్పించడం కోసం పాత్రలో ప్రసాదాన్ని తీసుకువెళ్తారు. అయితే గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు ఖాళీ పాత్రతో ఇంటికి రాకూడదు. గుడి నుండి ఇంటికి ఖాళీ పాత్ర తీసుకురావడం వలన జీవితంలో సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉందని పెద్దలు చెప్తున్నారు. ఆ పాత్రలో కొంచెం ప్రసాదం కానీ పుష్పాలు కానీ ఉండేలా చూసుకోవాలి. ఇలా చేయడం వల్ల దేవుని అనుగ్రహం మన కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది పెద్దలు చెప్తున్నారు. గుడికి వెళ్ళి పూజ చేస్తే భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. గుడి నుండి ఇంటికి వచ్చిన వెంటనే తలస్నానం చేయకూడదు. ఎందుకంటే మరణ గృహాన్ని సందర్శించినప్పుడు లేదా అశుభ ప్రదేశం నుండి వచ్చినప్పుడు మాత్రమే వెంటనే తలంటు స్నానం చేయాలి. అక్కడ ఉన్న నెగటివ్ ఎనర్జీ పోవాలని అలా చేస్తారు. కానీ దేవాలయం ఒక పవిత్ర స్థలం. గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చిన వెంటనే తల స్నానం కానీ తలంటు స్నానం చేస్తే దేవుడిని అవమానించినట్టే. గుడికి వెళ్ళినప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడి స్తోత్రములు చదవకూడదు. అలాగే పక్కగా నిలబడి చేతులు జోడించి నమస్కరించి వేడుకోవాలి. దేవాలయంలో దేవుడికి వెనుకగా కూర్చోరాదు. అలాగే శివాలయంలో లింగం నందికి మధ్యలో నడవకూడదు. శివాలయంలో లోపల లింగం చుట్టూ ప్రదక్షిణలు చేయకూడదు, బయట చేయొచ్చు.
స్త్రీలు జుట్టు విరబూసుకొని ఆలయ దర్శనం చేయకూడదు. గుడికి వెళ్ళగానే కొంతమంది చెప్పులు వదిలి సరాసరి గుళ్ళోకి ప్రవేశిస్తారు. అలా కాళ్ళు కడుక్కోకుండా గుళ్ళోకి వెళ్ళడం వల్ల పాపం వస్తుంది. అందువలన చెప్పులు బయట వదిలి కాళ్ళు కడుక్కొని గుడిలోకి ప్రవేశించాలి. గుడిలోకి ప్రవేశించిన తర్వాత ధ్వజస్తంభం కుడివైపుగా గుళ్ళోకి ప్రవేశించాలి. అలా కాకుండా ధ్వజస్తంభ ఎడమవైపు నుంచి గుడిలోకి ప్రవేశించకూడదు. హిందూ సాంప్రదాయం ప్రకారం ఏదైనా గుడిలోకి మనం వెళ్ళినప్పుడు ముందుగా మనం ఆలయంలోకి ప్రవేశించే ముందు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తాం, తర్వాత గుళ్ళోకి వెళ్తాం. మరి ఏ గుడికి వెళ్ళినప్పుడు ఎన్ని ప్రదక్షిణలు చేయాలో మనం చూద్దాం. ఆదివారం రోజున సూర్య భగవానుడికి 11 ప్రదక్షిణలు చేయాలి. సోమవారం శివునికి 18 ప్రదక్షిణలు చేయడం వలన మనకు అనేక లాభాలుంటాయి. మంగళవారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో 5 ప్రదక్షిణలు చేయాలి. గురువారం రోజున సాయిబాబా ఆలయంలో 16 ప్రదక్షిణలు చేయాలి. శుక్రవారం రోజున దుర్గమ్మ మాత ఆలయంలో 20 ప్రదక్షిణలు చేయాలట. శనివారం రోజున వెంకటేశ్వరునికి 21 ప్రదక్షిణలు, శనిదేవునికి 18 చేయాలట. ఈ విధంగా ఇష్టమైన రోజున మీ ఇష్ట దైవం అయిన దేవుడికి ప్రదక్షిణలు చేసి దేవాలయంలోకి ప్రవేశిస్తే మీరు కోరుకున్న కోరికలు నిస్సందేహంగా నెరవేరుతాయని వేద పండితులు చెబుతూ ఉన్నారు. గుడికి వెళ్ళడం వల్ల పుణ్యం వస్తుందని కొందరు, మనస్సు ప్రశాంతంగా ఉంటుందని మరికొందరు, తాము కోరిన కోరికలు తీరుతాయని ఇంకొందరు చెప్తూ ఉంటారు. ఎవరి నమ్మకాలు ఎలా ఉన్నా గుడికి వెళ్ళడం ద్వారా మనకు తెలియని మరిన్ని ప్రయోజనాలు ఉంటాయనే విషయం మాత్రం మనలో చాలామందికి తెలియదు. అవి ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గుడిలో దేవుడికి కొబ్బరికాయ, అరటి పండ్లు నైవేద్యంగా పెడతారు. ఈ కొబ్బరిని, అరటి పండ్లని భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. వీటిని సేవించడం వల్ల శరీరానికి అవసరమైన అనేక ఔషధాలు అందుతాయి. మనం గుడికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా తీర్థం తీసుకుంటాం. తీర్థంలో పచ్చకర్పూరం, తులసి పత్రాలు, లవంగాలు కలుపుతారు. ఆయా పదార్థాలు అన్ని ఔషధ గుణాలు కలిగినవే. అలా గుడికి వెళ్ళిన వారు సేవించే తీర్థం ఎంతో మేలు చేస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, ఆయురారోగ్యాలను ఇస్తుంది. మన హిందూ పురాణాల ప్రకారం కొబ్బరికాయను ఎంతో ప్రాధాన్యత ఉంది. మన కొబ్బరికాయ మీద ఉన్న పీచును మనిషి జుట్టుతో పోలుస్తారు. అంతేకాకుండా గుండ్రంగా ఉండే కొబ్బరికాయను మనిషి ముఖంతో, కొబ్బరికాయలో ఉండే నీటిని రక్తంతో పోల్చుతారు. ఇక టెంకాయను కొట్టిన తరువాత అందులో ఉండే లేత కొబ్బరిని మనసుగా భావిస్తారు. అయితే కొబ్బరికాయను దేవుడికి కొట్టినప్పుడు మనసులో ఉన్న కల్మషం, అహంకారం, ఈర్ష్యాద్వేషాలు అన్నీ తొలగుతాయని వేద పండితులు చెప్తూ ఉన్నారు.
అందుకే కొబ్బరికాయను ఆలయంలో కొడతారు. సహజంగా అందరం దేవాలయానికి వెళ్ళి దేవుని ముందు రెండు చేతులు జోడించి దండం పెట్టుకొని మన బాధలన్నీ ఆయన ముందు చెప్పుకొని అవన్నీ తొలగిపోవాలని ప్రార్థిస్తూ ఉంటాం. చేతులెత్తి దేవుడిని ప్రార్థించడం వల్ల మనకు శారీరక శక్తి లభించడంతో పాటు మానసిక బలం, ఆత్మవిశ్వాసంతో పాటు ఆరోగ్యం చేకూరుతాయని పెద్దలు చెప్తారు. పాజిటివ్ ఎనర్జీ ఉండే ఆలయాలకు వెళ్ళటం మనసుకు ప్రశాంతత కలిగిస్తుందని చెప్తున్నారు. ఆలయంలో ప్రదక్షిణలు చేయడం వలన మనకు పాజిటివ్ శక్తి మానవ శరీరానికి అందిస్తుంది. ఈ కారణంగానే శరీరంలో చక్రాలు అన్నీ ఉత్తేజపడతాయి. ప్రదక్షిణల ద్వారా ఎన్నో రకాల రుగ్మతలు దూరం అవుతాయని నిపుణులు చెప్తున్నారు. కనుక ఈ నియమాలు ఆచరించి సుఖ సంతోషాలతో జీవించండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి అలాగే ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.